భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగం. యం హి న వ్యధయన్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. పురుష శ్రేష్ఠుడైన ఓ అర్జున, సుఖదుఖములచే కలతనొందక ఆ రెండింటి యందును ధీరుడై నిలుచువాడు నిశ్చయముగా మోక్షమునకు అర్హుడగును. ఉన్నతమైన ఆధ్యాత్మికానుభూతిని పొందుటకు స్థిర నిశ్చయమును కలిగి సుఖదుఖముల రాకపోకలను సమానముగా సహింపగలిగిన మానవుడే మోక్షమునకు వాస్తవముగా అర్హుడు. వర్ణాశ్రమ విధానమునందు నాల్గవ ఆశ్రమమైన సన్యాసము వాస్తవమునకు మిక్కిలి కష్టదాయకమైనది. అయినను జీవితమును పరిపూర్ణము చేసుకొనుటయందు నిశ్చయము కలిగిన వాడు కష్టములెన్ని ఎదురైనను తప్పక సన్యాసాశ్రమమును స్వీకరించును. అట్టి కష్టములు సాధారణముగా గృహబంధములను త్రెంపుకొనవలసి వచ్చియున్నందున మరియు భార్యాపిల్లల సంబంధమును త్యజింపవలసియున్నందున కలుగుచుండును. కానీ ఎవరైనను అట్టి కష్టములను సహింపగలిగినచో మానవుని ఆధ్యాత్మికానుభూతి పరిపూర్ణము కాగలదు. అట్లే స్వీయ వంశీయులతో లేదా ప్రియమైన వారితో యుద్ధము చేయుట కష్టమైనను క్షత్రియునిగా అర్జునుడు ధర్మపాలన విషయమున దృఢ నిశ్చయము కలిగి ఉండవలెనని ఆదేశింపబడినది.